Jagan, ఈరోజు మార్నింగ్ కోరాలో ఒక క్వశ్చన్ చూశాను. ఆ, చెప్పమంటావా క్వశ్చన్ ఏంటో?
ఆ, చెప్పు చెప్పు.
ఆ, ఆ, ఏంటంటే స్నేహితులను ఎలా గెలుచుకోవాలి, ఎలాంటి వారితో స్నేహం చేయాలి, మనకు మనకు కావలసిన వారితో ఎలా స్నేహం చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి. అమ్మో, చాలానే అడిగేస్తున్నారే. మాట్లాడడం ఎలా ప్రారంభించాలి, ఆ, న- నేనొక మిత భాషిని అని అంటున్నారు. ఆ ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి నేను అనుకోవడము అది వన్ డేలో చెప్పేసే ఇది కాదు. సో దీన్ని మనం స్లోగా సిరీస్ లాగా చేసి చేస్తే బాగుంటుందేమో నా అని నాకు అనిపిస్తుంది Jagan, నువ్వేమంటావు?
ఆ, స్వాతి, ఆ, చాలా మంచి ఐడియా యాక్చువల్గా. ఎందుకంటే ఇది చాలా మంది ఆ, ఆ, ఎప్పుడో అప్పుడు ఫేస్ చేసే సిచ్యుయేషన్స్. ఎందుకంటే మితభాషి లేదా ఇంట్రోవర్ట్, అసలు ఎలాగా ఎవరితో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఆ, ఇవన్నీ మనము ఫేస్ చేసినవే కదా.
అవును అవును, కరెక్ట్ Jagan. యాక్చువల్లీ దీనికి నేను అనుకోవడం, అప్పుడు నువ్వు ఆ, విప్రోలో ఉన్నప్పుడు డేల్ కార్నెగీ ఇది ట్రైనింగ్ చేసేవాడు కదా, అది దా- అది ఏదైనా I mean చెప్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది Jagan.
యాక్చువల్గా స్వాతి, నువ్వు చెప్పింది నిజమే. అంటే How to Win Friends and Influence People by Dale Carnegie అని ఒక ఒక బ్యూటిఫుల్ బుక్ ఉంది. దాన్ని నేను డేల్ కార్నెగీ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ తీసుకోవడం వలన ఆ, దానికి బోల్డన్ని, అంటే బేసిక్గా అది ఒక త్రీ డే ట్రైనింగ్ కింద చేసేవాళ్ళము. సో ఆ, ఆ బుక్ గురించి చదివే వాళ్ళు చదవ ఎలాగ చదువుతారు అంటే, కానీ ఏంటంటే మనము బహుశా ఆ, అందులో ఉన్న ప్రిన్సిపల్స్ కొంచెం కొంచెంగా మాట్లాడుతూ ఉండొచ్చేమో అనుకుంటున్నాను. ఏమంటావు?
యా, అలాగే Jagan, చూద్దాం. యా, డైలీ అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ కాకుండా బోర్ కొట్టించేయకూడదు. ఫైవ్ కన్నా తక్కువ తక్కువ సమయం అయినా ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది.
అ- అ- అంటే బేసిక్గా నా ఉద్దేశం ఏంటంటే, ఆ, అంటే ముందు బుక్ అని చెప్పి చెప్పడం కన్నా ఆ బుక్ మీద ఆ బుక్ ఎందుకు చదవాలో అన్నది అన్న విషయం మీద నాకు అర్థమైన ప్రిన్సిపల్. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ బుక్లో ఉన్న ప్రిన్సిపల్స్ కనీసం మూడు వేల మందికి సెవెన్ ఇయర్స్ గ్యాప్లో విప్రోలో ఉన్నప్పుడే టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోపల ఆ, అంతమందికి టీచ్ చేయడం జరిగింది కదా.
ఓ నైస్.
నీకు గుర్తుందా, ఒక ఒక రెడ్ బుక్ ఉండే, సారీ, ఒక ఒక ఎల్లో బుక్ ఉండేది. ఉమ్, అది నేను నీకు అప్పుడు కూడా ఆ, ఒకటి ప్రజెంట్ చేశాను.
Okay.
Are you remembering that yellow book?
చూడాలి నేను.
నీ నువ్వు చూడాలి, నీ దగ్గర ఉంటుంది.
యా.
అందులో ప్రిన్సిపల్స్ ఉంటాయి. మనం ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ముందు ప్రిన్సిపల్స్ మాట్లాడుకునే ముందు నాకు అర్థమైన ఒక ముక్క చెప్తాను. ఇది నాలో నేను చాలా ఎప్పటి ఎప్పటిపటిగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే కాబట్టి ఇది. ఎందుకంటే నేను కూడా చాలా ఇంట్రోవర్టెడ్గా ఉండేవాడిని. ఇవన్నీ ఇవన్నీ ఇద్దరు వీడియోల్లో చెప్పాను, నా ఛానల్లో ఉన్నాయి. కానీ ఏంటంటే జనాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి తన తత్వాన్ని ఎంత ఎక్కువగా తెలుసుకోగలుగుతాడో, అంటే గ్రహించగలుగుతాడో, అప్పుడు ఇతరుల తత్వాన్ని కూడా గమనించగలుగుతాడు.
అయ్య బాబోయ్,
అంటే కొంచెం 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 కన్ఫ్యూజన్.
కొంచెం ఈజీ కాదు.
అంటే అంటే బేసిక్గా అంటే తత్వం అంటే లేదు, the more you understand yourself, that becomes a basis for you understanding others. That is the overall principle యాక్చువల్గా.
Okay ఓకే ఓకే
సో దీని మీద మనము కొంచెం మెల్లిమెల్లిగా మాట్లాడాల్సి ఉంటుంది స్వాతి.
ఓకే
కానీ చాలా మంచి క్వశ్చన్ చూస్తారు వాళ్ళ.
యా, చాలా బాగుంది యాక్చువల్లీ, చాలా క్వశ్చన్.